హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజటి వీడియోలో మనం మూడవ బేసిక్ లెసన్ని ఏ విధంగా నేర్చుకోవాలో చూద్దాం. ఒకటవ మరియు రెండవ బేసిక్ లెసన్ మీరు చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసి ప్రాక్టీస్ చేయండి. ఈరోజటి వీడియోలో మూడవ బేసిక్ లెసన్ తక్క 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 తక్క. దీన్ని కొద్దిసేపు మనము నోటితో అనడం ప్రాక్టీస్ చేద్దాం. నోటితో అనడం ప్రాక్టీస్ చేసిన తర్వాత డప్పుపై ఏ విధంగా వాయించాలో చూద్దాం. ఎందుకంటే మనం అనడం ప్రాక్టీస్ చేస్తే డప్పుపై వాయించడం చాలా సులభం అవుతుంది. ఇప్పుడు తక్క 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 మూడు సార్లు అని ఒకసారి గ్యాప్ ఇవ్వాలి. మనం ఈ నాలుగు వేలతో అందాం. మూడు వేల మూడు సార్లు అని గ్యాప్ ఇవ్వాలి కాబట్టి మూడు సార్లు మూడు వేల పైన అని నాలుగో వేల ఒకసారి గ్యాప్. ఓకేనా? నేను ఒకసారి అంటాను చూడండి. తక్క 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 తక్క. కొంచెం నెమ్మదిగా అందాం. తక్క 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 గ్యాప్, తక్క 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 గ్యాప్. ఇప్పుడు మీరు కూడా నాతో పాటు కలిపి అనండి. తక్క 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 తక్క. మూడు సార్లు అని ఒకసారి గ్యాప్ ఇవ్వాలి. తక్క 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 తక్క. ఈ విధంగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు డప్పుపై ఏ విధంగా వాయించాలో చూద్దాం. మొదటి లెసన్ ఏంది? త క. దాన్నే మూడు సార్లు వాయించాలి. అర్థమైందా? త క దాన్ని మూడు సార్లు తక్క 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 తా క ఒకటేసారి వాయించాలి, అప్పుడు గ్యాప్ వస్తుంది. మళ్ళా తక్క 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 తా క తా క ఇలా గ్యాప్ ఇచ్చి వాయించొద్దు. రెండు రెండు అక్షరాలు ఒక్కొక్కసారి కలిపి వాయించాలి. తక్క తక్క తక్క. ఓకేనా? తా క ఇది కదా తా క ఫస్ట్ లెసన్ అది. తా క దీన్నే మూడు సార్లు తక్క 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 తక్క. తా ఎక్కడ వాయిస్తున్నాము? ఇటు సైడ్ వాయిస్తున్నాము. క ఇటు చివరికి, రెండు కలిపి తక్క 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 మీకు అర్థం కావాలని నెమ్మదిగా చెప్తున్నాను. ప్రాక్టీస్ ఎలా చేయాలో ముందు చూపిస్తాను నేను, ఓకేనా? త క త క త క త క ఎన్నిసార్లు? మూడు సార్లు. తక్క తక్క తక్క, రెండు రెండు అక్షరాలు కలిపి వాయించాలి. తక్క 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 తక్క. ఇప్పుడు డప్పు తీసుకొని మీరు కూడా నాతో పాటు కొద్దిసేపు కలిపి వాయించండి, ఓకేనా? తక్క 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 తక్క. ఈ విధంగా బాగా ప్రాక్టీస్ చేయండి. ఓన్లీ తక్క తక్కనే కదా, తా జామ్ తా జామ్ తక్క, ఇది చిన్నగానే ఉంది కదా అని ఎక్కువసేపు ప్రాక్టీస్ చేయకుండా ఉండకండి. ఎందుకంటే మనకు అడ్వాన్స్ లెసన్స్ వాయించేటప్పుడు ఈ లెసన్స్ మీదనే ఆధారపడి ఉంటాయి. ఇవి రాకపోతే అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా స్లోగా మరియు కొంచెం ఫాస్ట్గా నేను ఏ విధంగా అయితే చెప్తున్నానో ఆ విధంగా బాగా ప్రాక్టీస్ చేస్తే మీరు సులభంగా డప్పు నేర్చుకుంటారు. మనం తక్క తక్కనే కదా మనకు వచ్చేసింది కదా అని తర్వాత లెసన్కి వెళ్ళిపోతే వీటి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అడ్వాన్స్ లెసన్స్లో కొన్ని క్రిటికల్గా ఉంటాయి, అది కలిపి వాయించవలసి వస్తుంది. అలాంటప్పుడు ఈ అక్షరాలు వాయించడానికి రాదు. అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ బేసిక్ లెసన్స్కే రావాలి. కాబట్టి నేను బేసిక్ లెసన్స్ చెప్పేటప్పుడు కరెక్ట్గా ఏ విధంగా చెప్తున్నానో ఆ విధంగా చూసి ప్రాక్టీస్ చేయండి, సులభం అవుతుంది. ఓకేనా? మళ్ళీ ఒకసారి వాయిద్దాం. తక్క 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 తక్క. ఈ తక్క తక్కని నేను వర్క్షాప్లో నేర్పించేటప్పుడు కూడా అబ్జర్వ్ చేశాను. తక్క తక్క మూడు సార్లు వాయించమంటే నాలుగు సార్లు వాయిస్తారు. అలా కాకుండా మనం, ఎందుకంటే మనం నోటితో అనడం ప్రాక్టీస్ చేసినప్పుడు వాయించడం సులభం అవుతుంది. ఇందాక మనం అన్నాం కదా మూడు సార్లు మాత్రమే తక్క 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 గ్యాప్ తక్క తక్క తక్క. ఈ విధంగా అంటే మనకు మూడు సార్లు అంటున్నాం కదా అని కూడా జ్ఞాపకం వస్తుంది వాయించేటప్పుడు, అప్పుడు సులభంగా వాయించవచ్చు. ఓకేనా? తక్క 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 తక్క. ఇప్పుడు కొంచెం మెల్లగా త క త క త క త క త క తక్క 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 స్పీడ్ తక్క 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 తక్క. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. మీరు కూడా డప్పు చాలా బాగా వాయించగలుగుతారు. Thank you.